హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం భూమి పూజ మరియు ముగ్గు పోయడం గురించి తెలుసుకుందాం. దీనికోసం కావలసిన వస్తువులు స్క్రీన్ మీద ఇవ్వబడింది, ఏది కూడా మిస్ అవ్వకుండా తెచ్చుకోవాలి. వీలైతే ముందు రోజు అరేంజ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఎప్పుడైనా సరే నైరుతి నుండి స్టార్ట్ చేసి సైట్ యొక్క నాలుగు మూలలు 90 డిగ్రీస్ ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా ఫుటింగ్ మార్కింగ్ ప్లాన్ తీసుకొని మెజర్మెంట్ కొలతలను అవుట్లైన్స్ అంటే సౌత్ వెస్ట్ టూ సైడ్ నుంచి తీసుకోవాలి. వచ్చిన సెంటర్ పాయింట్ని కన్సిడర్ చేసుకొని దాని నుంచి మిగిలిన మొత్తం మార్కింగ్స్ ఇచ్చుకోవాలి. ఇందులో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇందులో మనం అవుటర్ మార్కింగ్ అనేది తప్పకుండా ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనం జేసీబీతో గుంతలు తీస్తున్నప్పుడు మధ్యలో మార్కింగ్స్ అనేటివి పోతాయి. అప్పుడు ఈ అవుటర్ మార్కింగ్స్ అనేటివి హెల్ప్ అవుతాయి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించగలరు.